ఈ గ్రామమే కాదు, చాలా చుట్టుపక్కల సరైన సమయంలో నీళ్లు వదలలేకపోవటం, చేయలేకపోవడం, మెయింటైన్ చేయలేకపోవటం, వీటన్నిటి దృష్టి అంటే వీళ్ళకి ఒక పరిపాలన మీద ఒక అవగాహన లేదు. ఎన్ని పంటలు పండుతాయి, ఎంత నీళ్లు ఉంటాయి, సమ్మర్లో ఎంత అవసరం, సమ్మర్ లేనప్పుడు ఎంత అవసరం, ఇవన్నీ బేసిక్. చంద్రబాబు నాయుడు గారు కానీ తెలుగుదేశం పార్టీ ఉంటే ఒక సమర్థమైన మంత్రులు, అధికారులు, అదేవిధంగా ముఖ్యమంత్రి గారు, ఇవన్నీ సమీక్షలో ఒక పద్ధతి ప్రకారం ఉంటుంది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేటప్పుడు కేవలం ఓట్లకి మనం వేరే డబ్బులు ఇస్తే ఒక్కొక్క వ్యక్తికి వాళ్ళు ఓట్లు వేస్తారు, బట్టలు నొక్కుతా ఉంటే సరిపోతుంది, ఇవన్నీ పెద్ద సమస్యలు కాదు అనేది నా ఉద్దేశం. ఒకవేళ ఇలాంటి సమస్యలు వస్తాయి అన్న అవగాహన కూడా ఉండి ఉన్నా బయటకు రాదు. ఎందుకంటే ఒక్క గ్రామం బయటకు వస్తే ఎన్నో తిరగక్కర్లా, ఒక్క గ్రామానికి నియోజకవర్గానికి సమస్యలు మొత్తం తెలుస్తుంది. నేను ఎక్కడి నుంచో ఉన్నా 2 నెలల్లో నాకు ఇక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ తెలుసు. ఆయన కానీ మంత్రులు కానీ రోజు ఇక్కడే ఉంటారు, మరి వాళ్ళకి ఎందుకు లేదో నాకు అర్థం కాదు. బట్ ఏదేమైనప్పటికీ సాగునీరు, త్రాగునీరు వీటి మీద పక్కా ప్రణాళికతో మేము ముందుకు వెళ్తాం. మంచి రోడ్లన్నీ కూడా తెలుగుదేశం పార్టీ, ఆ రోజు బీజేపీ కాంబినేషన్ వేసినటువంటి రోడ్లు 24 కిలోమీటర్ల సిమెంట్ రోడ్లు వేసాం. ఈ రోజు కూడా చూడండి అద్దాల్లాగా ఉన్నాయి, అమెరికాలో ఉన్నట్టు ఉన్నాయి ఈ రోడ్లు. ప్రతి ఎక్కడ ఎస్సీ ఎస్టీ కానీ అక్కడ తెలుగుదేశం పార్టీ రోడ్లు వేసినా వేయకపోయినా అన్ని ప్రాంతాలకి మనం రోజు రోడ్లు వేసాం. చూస్తామంటే అదే మనం ఉండుంటే అదే కొన్ని ప్రాంతాల్లో అన్ని లేకపోయారు, కొన్ని ప్రాంతాల్లో ప్లేసుల్లో. కానీ ఇప్పుడు పక్కన చూస్తాను చూడండి, డ్రైనేజ్ అనేది ఎంత ఇష్యూ ఉంది. అదే తెలుగుదేశం పార్టీ వచ్చి ఉంటే ఈ డ్రైనేజ్ సమస్య కూడా పూర్తిగా పోయేది, ప్రతి గ్రామానికి కూడా కుళాయి ట్యాప్ వాటర్ వచ్చేది. ఈ రెండు మౌలిక సదుపాయాలు తప్పకుండా చేస్తాం, మిగిలిపోయిన రోడ్లన్నీ వేస్తాం. ఇవి కాకుండా చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నాయి. ఇప్పుడు శ్మశాన వాటికలు కానీ లేకపోతే పైప్ లైన్లు కానీ ఉన్నాయి, అవి కూడా తప్పకుండా రామాంజనేయులు గారు నేను చేస్తాం. ఇవన్నీ కాకుండా ఇవి బేసిక్స్, ఇవి ఎవరైనా చేయాల్సినవి. ఇవి కాకుండా నేను ముఖ్యంగా ఈ ప్రాంతానికి రావడం వల్ల మీకు 3 ఉపయోగాలు ఉంటాయి. ఒకటి, చుట్టుపక్కల ప్రాంతంలో ఎక్కడైతే పేదవాళ్ళు ఉన్నారో పేదవాళ్ళందరికీ ఇల్లు కట్టించే బాధ్యత నేను తీసుకుంటాను, రామాంజనేయులు గారు తీసుకుంటారు. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఎవరు పేదవాళ్ళు ఇల్లు లేకుండా ఉండకూడదు. దానికి అవసరమైన సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ కానీ, స్టేట్ ఫండ్స్ కానీ, లేకపోతే సిఎస్ఆర్ ఫండ్స్ కానీ, రాజ్యసభ ఫండ్స్ కానీ, ఎన్ఆర్ఐ ప్రతి గ్రామం నుంచి ఎన్ఆర్ఐలు వెళ్ళారు. ఒక్కొక్క మనిషి ఒక్క ఇల్లు అడాప్ట్ చేసుకుంటే రెండు కనుక వాళ్ళు పెట్టుకోగలిగితే ప్రతి గ్రామంలో కూడా మంచి నేను మోటివేట్ చేస్తాను, తీసుకొస్తాను. నేను తీసుకొని సాధ్యమైన నీళ్లు తీసుకుంటాను. అందరికి నేను నంబర్ 2, అంతా కూడా రైతు ప్రాంతం ఇది. రైతులు తిరిగిపోతా ఉన్నారు. నేను చిన్నప్పటి నుంచి చూస్తా ఉన్నా, 30 ఏళ్ల నుంచి ఈ రైతుల గురించి మాట్లాడుతూనే ఉంటారు, గిట్టుబాటు అంటారు. కానీ రైతు ఉన్నాడు, అప్పులమయం అయిపోతా ఉన్నాడు, నకిలీ ఎరువులు. అప్పుడు ఏదైతే వరి పండించారో ఏ రోజైతే పసుపు అదే విధంగా ఉంటుంది తప్పించి వీటిని నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్ళేటువంటి మార్గం కానీ దాని గురించి ఆలోచన చేసే వ్యక్తులు తక్కువ. ఒకప్పుడు శివాజీ గారు కానీ లేకపోతే వడ్డే శోభనాద్రి గారు కానీ కొంతమంది రైతు నాయకులు ఉండేవాళ్ళు. ఈ సమస్యల పట్ల ఎక్కువగా మాట్లాడి ఏదో ఒకటి చేయాలనేటువంటి ఒక డిస్కషన్ జరిగేది. అది ఈ రోజుల్లో తగ్గిపోయిన మాట వాస్తవం. చివరికి మనం కేవలం మందు, గంజాయి, గుంతలు పడ్డ రోడ్ల గురించి మాట్లాడుకోవాల్సిన పరిస్థితి తీసుకొచ్చారు. ఎందుకంటే వేరే వాటికి మనిషి చూడలేనటువంటి పరిస్థితి. నేను ఎక్కడెక్కడైతే ఈ ఉత్పత్తులు వస్తున్నాయో దీన్ని నెక్స్ట్ లెవెల్కి పసుపుని ఇంక ఏ విధంగా చేసి మనం మార్కెట్ చేసి రేటు తీసుకురాగలం అట్లా ఆలోచిస్తాం. ఆలోచించి మీ అందరితోటి కూడా రైతు నాయకులతోటి, రైతు సమస్యలు తెలిసినటువంటి మేధావులతో కూర్చొని ఏదో ఒకటి కొన్ని ఇండస్ట్రీస్ అన్నా తీసుకుని, ఎందుకంటే ఇది ఒకటి ఎగ్జాంపుల్ మీకు చెప్పాలి. ఇంద్రా నూయి పెప్సికో CEO ఆమె హైదరాబాద్ వచ్చినప్పుడు చంద్రబాబు గారు ఆమె ఎయిర్పోర్ట్ నుంచి తీసుకొచ్చి తిరుపతికి దర్శనం ఇప్పించి అద్భుతంగా చేస్తే ఆమె 5 ఫ్యాక్టరీలు పెట్టించారు ఆమె చేత. అంటే ఇవేంటంటే ఒక సమర్థవంతమైన లీడర్ ఉంటే, ఒక మంచి వ్యక్తులు వచ్చినప్పుడు వాళ్ళని ప్రాపర్ గా మనం టేక్ కేర్ చేస్తే వాళ్ళు ఎక్కడో పెట్టాల్సిన ఇండస్ట్రీస్ మన దగ్గర పెడతారు. దానికి ఏంటంటే మనకు ఒక ఆశయము, ఎఫర్ట్ పెట్టాలి. అలాంటి ఎఫర్ట్ పెట్టే నాయకులు ఇక్కడ ఉన్నారు. మీరందరూ గుర్తుపెట్టుకోండి, అర్థం చేసుకోండి. ఆ విధంగా ముందుకు వెళ్ళి రైతులందరికీ కూడా మంచి విధంగా చేస్తామని ఒకటి మీకు తెలియజేస్తా ఉన్నాను. ఇవన్నీ కాకుండా ఎలక్షన్ అయిపోయింది, మళ్ళీ వస్తాం. మళ్ళీ వచ్చి అన్ని తిరిగి సమస్యలన్నీ నోట్ చేసుకొని ప్రయారిటీ చేసుకొని 1 by 1 వచ్చే ఐడియాలలో తప్పకుండా మీకు మేలు చేస్తామని తెలియజేసుకుంటూ, ఇవన్నీ ఉన్నాయమ్మా, లిస్ట్లో ఉన్నాయి. ఇప్పుడు కానీ నేను మళ్ళీ వస్తా, మా వాళ్ళు వస్తారు. అయితే ఎలక్షన్ అయిపోయిన తర్వాత గ్రామంలో ఉన్న నాయకులతో మాట్లాడి అవన్నీ నేను అదే చెప్పి ఇవి కాకుండా అన్ని ట్యాగ్ చేసుకుని ప్రాక్టికల్ గా ఫాస్ట్ గా అయ్యగలిగేవి. ఎందుకంటే రాష్ట్రం అంతా అప్పులమయం, అక్కడ ఖజానా అని చెప్పి నోటికి ఏది వచ్చి అవన్నీ నేను చెప్పినా రేపు చేయలేనటువంటి పరిస్థితి. రాష్ట్రం అప్పుల నుంచి బయటపడాలి, ఆదాయం పెరగాలి. ఆదాయం పెరిగిన తర్వాత ముఖ్యమైన ఏంటి, నీళ్ళు అనేది అత్యంత 1 by 1 prioritise చేసుకొని 1 by 1 వచ్చే 5 ఏళ్లలో తప్పకుండా మీకు చేస్తామని చేసుకుంటూ తీసుకుంటున్నాను. Thank you.
ఈ సందర్భంగా